పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు డైలీ మార్కెట్ వద్ద సోమవారం విద్యుద్ఘాతంతో మృతి చెందిన వానరం కోతికి హిందూ సాంప్రదాయ పద్ధతిలో ఖననం చేశారు. అందులో భాగంగా ఈరోజు వానరానికి పెద్ద కార్యం నిర్వహించారు. పూలు పండ్లు సమర్పించి అశ్రునివాళులు అర్పించారు. ఈ సందర్భంగా 200 మందికి అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఇంటి వీర వెంకట సత్యనారాయణ, కొటికెలపూడి త్రిమూర్తులు, గుర్రం సత్యనారాయణ, కొటికెలపూడి రాఘవులు, కొటికెలపూడి వెంకటేశ్వరరావు, కొటికెలపూడి సత్యనారాయణ, రవిచంద్ర, గంటా నాని, కారింకి యేసు, మల్లిపూడి శ్రీనివాస్, గంటా రంగా, పిట్టా రాజు, గంటా శ్రీను, కొటికెలపూడి నాగరాజు మరియు శ్రీ లక్ష్మీ గణపతి పూలు పండ్లు వర్తక సంఘం సభ్యులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
గత ఆదివారం 22వ తారీఖున కోతికి కరెంట్ షాక్ కొట్టి కొంచెం మైండ్ తిమ్ముతూ లేక ఓ రోజు అత్తమాను, ఆదివారం అత్తమాను పాప తిరిగింది. ఆ ఓఆర్ఎస్ఎల్లో ఇండియన్లో అవన్నీ కంప్యూటర్ తీసుకొచ్చి శాంతం జరిగింది. ఆ ఏళ్ళకుండి సోమవారం ఉదయం మరణించడం జరిగింది. అలాగే మాకు ఇక్కడ వీళ్ళందరూ కూడా మన కొడుకులపూడి రాఘవులు గారు ఏంటి, అలాగే కొడుకులపూడి కాంతారావు, వీళ్ళందరూ కుర్రోళ్ళు చాలామంది ఉండి దాన్ని హిందూ సాంప్రదాయం ప్రకారం మన హిందూ సమాజం గురించి హిందూ సాంప్రదాయం ప్రకారం తీసుకెళ్ళి బ్యాండ్ మేళాలతోటి, బండి మీద పువ్వులు ఆవులతోటి అవన్నీ తీసుకెళ్ళి అలాగే మన శ్మశానంలో పూడ్చి పెడతాం జరిగింది. వచ్చాక పంతులు గారిని అడిగితే మీరు మూడో రోజున పెట్టుకోవచ్చు, బుధవారం నాడు అన్నారు. అలాగే 200 మందికి ఈ రోజుని అన్న సంతర్పణ పెడుతున్నాం. ఇక్కడ మన లైబ్రరీ దగ్గర అందరూ కూడా శుభ్రంగా ఉండాలని ఆ దేవుని ప్రార్థన.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మన 22వ తారీఖున ఆదివారం నాడు ఎక్కడి నుంచి వచ్చిన కోతికి ఇక్కడ కరెంట్ షాక్ కొట్టడం వల్ల పాపం అస్వస్థతకు గురయ్యి ఆ రోజు మళ్ళీ చాలా ఇబ్బంది పడి 23వ తారీఖుని మరణించడం జరిగింది. ఈ కోతికి కొడిలిపూడి రాఘవ గారు, అక్కడ ఉన్న వ్యాపారస్తులు అందరూ కలిసి ఆ లక్ష్మీ గణపతి పల్లెపూల వర్తక సంఘం వారు ఆ కోతి యొక్క దహన క్రియలు అన్ని హిందూ ధర్మశాస్త్ర ప్రకారం నిర్వహించి ఈ రోజుని అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఒక 200-300 మందికి అన్న సంతర్పణ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేసి కోరుతున్నాం.
కోతి వచ్చిందండి, కొట్లో ఉంది, డ్రైనేజీలో పడిపోతే తీసాం. తీసి తలంటి అన్నీ చేసిన తర్వాత మా కొట్లు దూరింది. ఆ దూరితే దానికి మురళయ్య గారు మేము ఇంజక్షన్లు అవి చేయించి చేసామండి. చేస్తే ఆగలేదు. అది సోమవారం నాడు మరణించింది. సోమవారం నాడు 1 గంటకి మరణించిన తర్వాత దానికి తీసుకెళ్ళి హిందూ సాంప్రదాయం ప్రకారంగా మేము అలా చేయించాం. ఇవాళ ఏదో 200 మందికి భోజనాలు పెట్టుకుంటున్నాం. అది సార్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. Mike mike.